వైసీపీలో మార్పులు చేర్పుల వ్యవహారం ఏపీ రాజకీయాల్లో కాక పుట్టిస్తోంది. అయితే ఫ్యాన్ పార్టీ నేతలు మాత్రం హైకమాండ్ కు వీర లెవెల్ విధేయతను ప్రదర్శిస్తూ ఉండడం విశేషం.
ఇక్కడ అన్ని రకాల ఇవి వస్తుంటాయి, వచ్చినవి సర్ది చెప్తుంటాం, ఇంకోటి చేస్తుంటాం. ఇమడలేని వాళ్ళు పోతుంటారు. ఇరవై మూడు మందిని చంద్రబాబు నాయుడు అడ్డంగా కొంటేనే మేము అప్పుడు అపోజిషన్లో ఉండి దాని గురించి జరగని కొత్త వాళ్ళు వస్తారు, పార్టీ ఇంకా బలోపేతం అవుతుంది అనే దృష్టితోనే జగన్మోహన్ రెడ్డి గారు చూశారు. ఇలాంటి చిన్న చిన్న వాటికో ఇంకో వాటికో దీని గురించి పెద్ద ఆలోచించి ఆలోచించాల్సిన అవసరం ఉందని కూడా మేము అనుకోవట్లేదు. ఎందుకంటే ఇంకొకరు ఎవరో వస్తారు, కానీ పోయిన వాళ్ళ గురించి కూడా మేము వాటి గురించి పెద్ద కామెంట్ చేయదలుచుకోలేదు. అలాగే ఆ మధ్య నలుగురిని సస్పెండ్ చేశాం ఎమ్మెల్సీ ఎన్నికల చదువులు. ఎప్పుడైతే పార్టీ విధానాలకు తగినట్టు కుదరట్లేదు, వాళ్ళు పొసగట్లేదు, వాళ్ళు ఉండలేకపోతున్నారు, వీళ్ళుంటే పో పోను పోను ఇంకా పార్టీకి నష్టం ఇదవుతుంది అనుకున్నప్పుడు వాళ్ళ మీద యాక్షన్ కూడా తీసుకున్నాం. ఇది మీరు ఫస్ట్ పార్టీ పెట్టిన రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానం, వైఖరిని మీరు గమనిస్తే ఎప్పుడు ఇలాంటి వాటిలో ఒక్కసారి ఆ పుండు పెద్దదే ఇంకా ఇది అయ్యకముందే ముందే ఏమన్నా చర్య తీసుకోవడం, లేదా వెళ్తుంటే వాళ్ళను వాళ్ళ వాళ్ళ ప్రయోజనాల కోసం వాళ్ళు వెళ్తుంటే దాన్ని కూడా అంతే బ్రాడ్ మైండ్తో చూడడం అనేది అలవాటు చేసుకున్నాం. ఇది కూడా అందులో ప్రాసెస్లో భాగం, కొత్త వాళ్ళు వస్తారు.
మరింత సమాచారం మా ప్రతినిధి ఎంపీ రావు లైవ్ ద్వారా అందిస్తారు. ఎంపీ రావు, వైసీపీలో మార్పులు చేర్పుల వ్యవహారం ఏమన్నా అసంతృప్తిని రాచేస్తోంది అక్కడి నేతల్లో?
అంటే నేతల్లో అసంతృప్తి విషయాన్ని అంటే కూడా ముందుగా ఈరోజు ఒక కీలకమైనటువంటి అంశానికి సంబంధించి ఒక స్పష్టత వచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు రీజనల్ కోఆర్డినేటర్లతోటి మొత్తం ఎనిమిది మంది రీజనల్ కోఆర్డినేటర్లతోటి సీఎం జగన్ సుదీర్ఘంగా సమావేశమయ్యారు. మలివిడత జాబితా ఎప్పుడు ఉంటుంది, అభ్యర్థుల ఎంపికకు సంబంధించి ఇంకా ఎంతకాలం వేచి చూడాలి అనే దానికి ఈరోజు ఒక స్పష్టతనైతే ముఖ్యమంత్రి ఇచ్చారు అన్నట్టుగా కూడా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే నేతల్లో అసంతృప్తి అనేది జాబితా ప్రకటించిన తర్వాత మొదటి విడత పదకొండు మంది పేర్లు ప్రకటించారు. ఆ తర్వాత కొంతమంది అసంతృప్తి వ్యక్తం చేసినప్పటికీ కూడా పైకి మాత్రం మేము సీఎం ఏది చెప్తే సీఎం నిర్ణయం ప్రకారమే మేము ముందుకు నడుచుకుంటామని చెప్పి చెప్తున్నారు. కానీ మలి విడత జాబితా ప్రకటించిన తర్వాత ఎంతమంది వారు చెప్పినట్టుగా ముందుకు వెళ్తారు, ఎంతమంది ఇతర పార్టీల వైపు చూస్తున్నారు అనేది ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. దానికంటే ముందుగా ఇది చాలా కీలకమైనటువంటి డెసిషన్. ఈ ఈ నెల ముప్పై ఒకటి అంటే జనవరి ఒకటో తేదీలోపే దాదాపుగా ఒక యాభై నుంచి అరవై మంది ఇన్ఛార్జీలను మారుస్తూ కూడా అధికారికంగా ఒక ప్రకటన చేసే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈ రోజు జరిగినటువంటి రీజనల్ కోఆర్డినేటర్ సమావేశంలో సీఎం జగన్ స్వయంగా దీని మీద స్పష్టత ఇచ్చారు. ఎందుకంటే జనవరి ఒకటో తేదీ నుంచి కూడా సామాజిక పెన్షన్లను రాష్ట్ర ప్రభుత్వం పెంచుతుంది. ప్రస్తుతం ఉన్నటువంటి రెండు వేల ఏడు వందల యాభై రూపాయల పెన్షన్లను మూడు వేలకు పెంచుతూ కూడా జనవరి ఒకటో తేదీ నుంచి పెన్షన్ల పెంపు కార్యక్రమాన్ని అట్టహాసంగా చేయాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ లోపుగానే కూడా ఇన్ఛార్జీలను ప్రకటన చేసేసి జనవరి ఒకటో తేదీన పెన్షన్ల పెన్షన్ల పెంపు కార్యక్రమంలో ఇప్పుడున్నటువంటి ఇన్ఛార్జీల స్థానం ఎమ్మెల్యేల స్థానంలో కొత్తగా ఎవరైతే ఇన్ఛార్జీలు వస్తారో ఆ ఇన్ఛార్జీలు పాల్గొనే విధంగా కూడా ఏర్పాట్లు చేయాలని చెప్పేసి కూడా సీఎం జగన్ ఇన్ఛా ఈరోజు రీజనల్ కోఆర్డినేటర్లకు ఆదేశాలు జారీ చేశారు. మొదటి విడతలో పదకొండు మంది సిట్టింగ్లను మార్చారు. మిగిలినటువంటి వారు అంటే మనకున్నటువంటి సమాచారం ప్రకారం యాభై ఐదు నుంచి అరవై స్థానాల్లో కొత్త ముఖాలు కనబడుతున్నాయి. ఇప్పటికే పదకొండు మంది మార్చారు కాబట్టి సుమారు ఒక నలభై ఐదు నుంచి యాభై స్థానాలకు కొత్త అభ్యర్థుల ప్రకటన రేపు లేదంటే ఎల్లుండి రేపు ఖచ్చితంగా వెలువడేటటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ఇప్పటికే తాడేపల్లికి వచ్చి సీఎంను కలిసినటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వారందరి సీట్లు కూడా గల్లంత అవుతున్నట్లుగా మనకు అందుతున్నటువంటి సమాచారము. అటు శ్రీకాకుళం నుంచి ఇటు అనంతపురం వరకు కూడా దాదాపుగా యాభై నుంచి అరవై మంది అభ్యర్థులు మారుతున్నారు.
ఎస్.
కొంతమందికి ఇంకా వేరే స్థానాలకు మారుస్తుంటే కొంతమందికి సీట్లు లేవనే విషయాన్ని కూడా స్పష్టం చేస్తారు. కాబట్టి రెండు రోజుల్లోని ప్రకటన చేసి జనవరి ఒకటో తేదీ నుంచి పూర్తి స్థాయిలో కొత్త ఇన్ఛార్జీలు ప్రజల్లోకి వెళ్లే విధంగా కూడా వైసీపీ అధిష్టానం ముందుకెళ్తుంది. రేపు లేదా ఎల్లుండి మిగిలినటువంటి అభ్యర్థుల జాబితాకు సంబంధించి ప్రకటన వచ్చే అవకాశం కనిపిస్తుంది.